హాయ్ అండి, నేను మీ స్వర్ణ పడమటింటి. ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు మీ ముందుకైతే సొరకాయ SWEET చేద్దామని వచ్చేసాను. సండే కదండి, అందుకోసమే సొరకాయ SWEET చేసేద్దామని వచ్చేసాను. అంత సొరకాయ తీసేసుకున్నాను. ఆ సొరకాయ ముక్క ముక్కలుగా కట్ చేసి ఇలా గుజ్జు అయితే తీసే తీసేసుకున్నానండి. నాకైతే ఇంత గుజ్జు వెళ్తే వెళ్ళింది. దాన్ని ఇప్పుడు వేరొక బౌల్లో వాటర్ తీసేసుకొని ఆ వాటర్ని ఈ గుజ్జుని కలుపుతూ టూ త్రీ టైమ్స్ వాష్ చేయాలండి. టూ త్రీ టైమ్స్ వాష్ చేస్తే సొరకాయకి ఉన్న జిగురు అనేది పోతుందండి. అంటే మొత్తం ఒకటే నేనైతే చిన్నది తీసేసుకున్నాను కాబట్టి పెద్దది తీసేసుకొని సొరకాయకు ఉన్న జిగురు ఉంటుంది కదండి, ఆ జిగురు పదార్థం పోయేటట్టు టూ త్రీ టైమ్స్ వాష్ చేయాలండి. వాష్ చేసి ఇలా స్ట్రైనర్కి పెట్టేసుకోవాలి. మొత్తం వాటర్ వెళ్ళిపోయేటట్టు స్ట్రైనర్ వేసేసుకొని మొత్తం వాటర్ మొత్తం స్ప్రెడ్ కావాలండి. వాటర్ లేకుండా ఈ విధంగా నేను చూపెట్టిన విధంగా ఉండాలండి. అలా టూ త్రీ టైమ్స్ చేశానండి నేనైతే. ఇలా స్ట్రైనర్ తోటి అనుకున్న తర్వాత ఓ ఫైవ్ మినిట్స్ తర్వాత నేను చూపెట్టినట్టు ఈ విధంగా వచ్చేస్తుందండి ముద్ద. మొత్తం వాటర్ అయింది. బౌల్లో తీసేసుకున్నానండి, కొలత కాబట్టి కావాలి కాబట్టి. మళ్ళీ ఒక స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకున్నాను. అందులో టూ స్పూన్స్ నెయ్యి వేసానండి. నెయ్యి వేసి ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ అయితే వేయించేసానండి. డ్రై ఫ్రూట్స్ అంటే బాదము, కిస్మిస్, కాజు, ఈ మూడు డ్రై ఫ్రూట్స్ వేగించేసాను. అంటే దూరగా వేయించాలండి. దూరగా వేయించేస్తే సరిపోతుంది. ఈ మూడు డ్రై ఫ్రూట్స్ని వేరొక బౌల్లోకి తీసేసుకున్నానండి. వేగాయి, బ్రౌన్ కలర్లో వచ్చేసేంత మట్టుకు వేగించాలి. వేగాయండి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని వేరొక బౌల్లోకి తీసేసుకుందామండి. తీసేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు చూపెట్టిన సొరకాయ గుజ్జుని అందులో వేసేయాలండి. వేసేసి కలుపుకోవాలి. మొత్తము స్ప్రెడ్ చేస్తూ యాస్టీస్ అట్లా అనుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు బౌల్లోకి వెళ్ళి వేసాను కాబట్టి బౌల్ ఇట్లనే ఉంటుంది కాబట్టి మొత్తం స్ప్రెడ్ చేస్తూ అలా కలుపుతూ ఉండాలండి. సొరకాయ SWEET అనేది five ten minutes as it is five ten minutes as it is అలా కలుపుతూనే ఉండాలండి. సిమ్లో కాకుండా హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచి అలా స్ప్రెడ్ చేస్తూనే ఉండాలి. కొద్దిగా రిస్క్ కానీ టేస్ట్ అయితే హైలైట్ ఉంటుందండి. కొద్ది కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది చూడండి. క్వాంటిటీ కూడా తక్కువ అనిపిస్తుంది, అంటే మనకు ఫ్రై అయిన కొద్దీ అలా అనిపిస్తుందండి. కొద్దిగా కలర్ చేంజ్ అవుతూ వేరొక స్టవ్ మీద వేరొక స్టవ్ మీద పాలైతే తీసుకున్నానండి. నేను లీటర్ పాలు తీసుకున్నాను. మా బర్రె పాలండి. ప్యూర్ మా పాలైనా చిక్కగా పోసేస్తాడు, ఎయిటీ రూపీస్కి లీటర్ కాబట్టి పాలైతే పొంగే పొంగొచ్చేసాయండి. అలా కలుపుతూనే ఉండాలి. ఇటు సైడ్ కూడా చూసుకోవాలండి, మనం కలుపుతూ ఉండాలండి. కలుపుతూ కలుపుతూ అది ఆయిల్ అనేది రిలీజ్ అవుతుందండి. సొరకాయ దానిలోకి వెళ్ళి ఆయిల్ అంటే నెయ్యి నెయ్యితో వేయించుతున్నాం కదా, మనకు అది రిలీజ్ అవుతుంది. మనకు రిలీజ్ అయినప్పుడు తెలుస్తుందండి రిలీజ్ అవుతుంది అనేది. మళ్ళీ క్వాంటిటీ కూడా మనకు తక్కువ అవుతుంది, కలర్ చేంజ్ అవుతుంది. అలా చేసినప్పుడు స్టవ్ బంద్ చేసి మనము చూ నేను చూపెట్టిన విధంగా కొద్ది కొద్దిగా పాలల్లో యాడ్ చేస్తూ ఉండాలండి. యాడ్ చేసిన తర్వాత పాలులో మొత్తం యాడ్ చేయాలండి. మొత్తం యాడ్ చేసిన తర్వాత పాలల్లో మొత్తం ఇలా ఇలా కలుపుతూ ఉండాలండి. చాలా బాగా కలపాలి. అంటే మొత్తం అంతా ఒకటే కాడ గడ్డ కట్టకుండా మొత్తం కలుపుతూ ఉండాలండి. టూ మినిట్స్ ఇలా రొటీన్గా కలుపుతూ ఉన్న తర్వాత మనము షుగర్ యాడ్ చేయాలండి. మనం ఎంత తీసుకున్నాము షుగర్ క్వాంటిటీ, గిన్నె క్వాంటిటీ, ఆ గిన్నె క్వాంటిటీతోటే ఆ గుజ్జు ఎంత తీసుకున్నామో అంత షుగర్ యాడ్ చేయాలండి. నేనైతే షుగర్ అయితే యాడ్ చేసేసాను, మీకు చూపెట్టలేదు కానీ ఇంతకుముందే షుగర్ యాడ్ చేసేసాను. కొద్దిగా బాయిల్ అయిన తర్వాత అందులో ఇలాచీ పౌడర్ కూడా వేయాలండి. వేసేస్తున్నాను ఇలాచీ పౌడర్. ఏ స్వీట్లో అయినా ఇలాచీ పౌడర్ మెయిన్ ఇంగ్రీడియంట్ కదండి. అలా కాకుండా ఇంకా పచ్చి కోవా వేస్తే ఇంకా టేస్ట్ అదుర్స్ అండి. కానీ నాకు ఇప్పుడు ప్రస్తుతానికైతే లేదు, అందుకొరకే నేనైతే పచ్చి కోవా వేయలేదు. కానీ అయినా కూడా అదుర్స్ అండి ఉంటుంది. పచ్చికోవా లేకపోయినా ఇప్పటికీ కూడా టేస్ట్ అనేది అదుర్స్ అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు dry fruits finally dry fruits వేసేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ వేసుకొని వన్ మినిట్లో బంద్ చేస్తే అయిపోయింది సొరకాయ SWEET రెడీ అండి. గుమగుమలాడే సొరకాయ SWEET. ఇది మా పెద్దోడికైతే చాలా ఇష్టం అండి. Please like, share and subscribe my channel.